సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడంతో పాటు పలు సమస్యలను పరిష్కరించాలని గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్షణ ఉద్యోగులు నిరవధిక సమ్మె చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈ రోజు మనం గద్వాల జిల్లా కేంద్రంలోని రాజీవ్ మార్గులోని ఉద్యోగుల నిరాహార దీక్ష దగ్గర ఉన్నాము. వీళ్ళు గత కొన్ని రోజులుగా విధులు నిర్వహించి ఈ రోజుకి పదిహేడవ రోజు చేరుకుంది. అందులో భాగంగా వారి ప్రధాన డిమాండ్లతో పాటు వారిని తెలుసుకుందాం. ఇక్కడ మన సమగ్ర శిక్షణ ఉద్యోగుల జిల్లా కార్యదర్శి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నా పేరు నా పేరు గోపాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం జనరల్ సెక్రటరీని. మేము విద్యాశాఖ సమగ్ర శిక్షలో గత ఇరవై సంవత్సరాలుగా వివిధ విభాగాల్లో పనిచేస్తా ఉన్నాం. కేజీబీవీలో ఎస్ఓ నుండి స్వీపర్, పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, అలాగే A N Ms, accountants, craft and computers, అలాగే వివిధ విభాగాలుగా కేజీబీవీ యుఆర్ఎస్ లో పనిచేస్తా ఉన్నాం. అలాగే పాఠశాల స్థాయిలో క్రాఫ్ట్ అండ్ ఆర్ట్ పీఈటీలుగా టీచర్స్ గా ఉన్నాము. అలాగే కాంప్లెక్స్ స్థాయిలో సిఆర్పీలుగా విధులు నిర్వహిస్తా ఉన్నాం. అలాగే మండల స్థాయిలో ఎంఐఎస్, సిసిఓలు, ఐఆర్పీలు, మెసెంజర్స్ గా ఉన్నాము. డిపిఓ స్థాయిలో ఏపీఓగా, సిస్టమ్ అనాలిసిస్ట్ గా, డిటిపిగా, డిఎల్ఎంటీగా, అకౌంటెంట్స్ గా, మెసెంజర్స్ గా, ఇట్లా ఇరవై నాలుగు విభాగాలుగా విద్యాశాఖ సమగ్ర శిక్షలో చాలీ చాలని జీతాలతో మేము పనిచేస్తా ఉన్నాం. అయితే గత ప్రభుత్వాలు కూడా మాకు న్యాయం చేస్తామని చెప్పేసి మాట తప్పి వెళ్ళిపోయారు. అదే దీక్షలో ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. నేటికి సంవత్సర కాలం దాటిపోయినప్పటికీ కూడా మా యొక్క సమస్యలు గాని మమ్మల్ని పిలిచి గాని ఏ రకంగా కూడా మాట్లాడలేదు. దాంట్లో భాగంగా మేము రాష్ట్ర ఉన్నతాధికారుల దృష్టికి కూడా మా యొక్క సమస్యలను తీసుకుపోవడం జరిగింది. వారు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అయితే విడతల వారీగా మంత్రులకు మరియు అదే ముఖ్యమంత్రికి ప్రజాపాలనలో మేము చాలా యొక్క వినతులు ఇవ్వడం జరిగింది.
దాంట్లో భాగంగా మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. మూడు రోజులు నిరవధిక దీక్షలు చేసి అప్పటికి కూడా గవర్నమెంట్ స్పందించని పక్షంలో మేము పదహారు రోజులుగా ఈ యొక్క వేదికలో సమ్మెను నిర్వహిస్తా ఉన్నాము. సార్, మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు మాకు న్యాయం చేస్తారని ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం ఉందని చెప్పేసి శాంతియుతంగా మేము విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి విద్యావంతులం కాబట్టి మేము శాంతియుతంగా మా యొక్క నిరసనని తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి రోజు నుంచి కూడా మమ్మల్ని బెదిరింపు ధోరణిలో ప్రభుత్వం వేరే టీచర్స్ ని మిగతా వాళ్ళని తీసుకొని కేజీబీవీల్లో, ఎంఆర్సీల్లో మా యొక్క విధులకి ఇబ్బంది కలిగించే విధంగా ప్రభుత్వం, గవర్నమెంట్ వచ్చేసి వేరే వాళ్ళతో పని చేపిస్తా ఉంది. దీన్ని మేము సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరపున ఖండిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మేము విడతల వారీగా ప్రజాస్వామ్యయుతంగానే మాత్రమే నిరసన తెలియజేస్తున్నాం. అది ప్రజాస్వామ్యంలో మా యొక్క హక్కు కాబట్టి ప్రభుత్వాలుగా మీరు మాకు న్యాయం చేయాల్సిన మీరే మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, ఆయా ఉద్యోగులని ఇబ్బందులు పెడుతూ హరిహరి ఘోషకు ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులం ఈ రోజు రోడ్డు మీద కూర్చున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా, మా యొక్క మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి మా యొక్క సమస్యలను మీరు వారానికి ఒకసారి కూడా కేజీబీలను సందర్శిస్తున్నారు, మోడల్ స్కూల్ కూడా సందర్శిస్తున్నారు. కాబట్టి మేము rule rules and reserve rules and reservation మరియు క్వాలిఫికేషన్ రిటన్ టెస్ట్ ద్వారా మేము ఎంపిక కావడం జరిగింది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక కావడం జరిగింది. అయితే ఫార్టీ సిక్స్టీ అని చెప్పేసి.